Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. సార్ నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే అండి.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు, కింద పైన కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్, లుంగీలు ఉంటాయి. పైన వచ్చేటప్పటికి 2 piece set, 3 piece set, leggings, bedsheets, ghagras అన్ని రకాలు ఉంటాయి. మీకు ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి చక్కగా షాప్ దగ్గరకు వస్తే అన్ని హోల్సేల్ రేట్లకే ఇస్తామండి.
ఓకే. ఓకే అండి. ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Special Uppada sarees madam.
Okay.
ఈ మార్కెట్లో మీకు 1200 నుంచి 1500 రూపాయలు ఉంటుంది. మనం స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చాము డిసెంబర్ సీజన్ అని. సూక్ష్మ లోపాలు గల శారీస్ ఇవి.
ఓకే. చిన్న చిన్న మిస్టేక్స్, వీవింగ్ mistakes.
ఉప్పాడ శారీ చిన్న చిన్న minor Mistakes, Weaving mistake వస్తుంది.
Okay.
చక్కగా మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుని చూపిస్తాను నేను.
Okay sir.
మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ శారీ మేము పంపిస్తాం.
ఓకే అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు వీటి వరకు?
ఆ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం దీంట్లో.
ఓకే అండి. వావ్, బ్యూటిఫుల్ రాణి పింక్ అండి.
మంచి మెజంతా కలర్ ఇది.
Okay. Okay sir. Dark pink కి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్.
శారీ పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, గ్రీన్ టాజల్స్ ఉన్నాయి.
ఓకే. పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి.
గ్రీన్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు.
వావ్,
క్లాత్ చూడండి ఎక్సలెంట్ గా ఉంది,
సూపర్ ఉందండి. అందులో షైన్ అవుతుంది సార్, డబల్ డబల్ టోన్ లాగా.
షైన్ అవుతుంది. కాంట్రాస్ట్ బార్డర్ రావటం, పైన కూడా మీకు అప్ అండ్ డౌన్ బార్డర్ వచ్చింది చక్కగా.
యా. ఓకే,
బుట్టీస్ కూడా చూడండి చాలా దగ్గరగా ఇచ్చాడు.
చాలా బాగుందండి.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి.
ఓకే.
ఇది కట్చింగ్ అంటారు.
కట్ పాయింట్ వచ్చేసి ఓకే, చిన్నది, చాలా చిన్నది.
కట్చింగ్ కూడా మీకు హాఫ్ మీటర్ లోపే ఇచ్చాడు, ఓన్లీ హాఫ్ మీటర్ అంతే.
బార్డర్ కూడా మంచిగా మినిమల్ సైజ్ బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అన్నమాట, Contrasting blouse, పళ్ళుకి అటాచ్ ఇచ్చాడు చక్కగా.
కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ వస్తుంది. Okay sir. ఓకే.
మీకు బ్లౌజ్ ఇక్కడ కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, దీంట్లో అయితే మనకి మైనర్ మిస్టేక్స్ కూడా ఏం కనపడలేదు.
ఓకే అండి.
కాకపోతే కంపెనీ వాడు ఏంటంటే మనకి సూక్ష్మ లోపాల కింద ఇచ్చాడు కాబట్టి ప్రతి శారీ మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాను.
మనం అలా చెప్పే ఇవ్వాలి. ఓకే అండి.
దార పోగు ఇచ్చాడు. అసలు నథింగ్ ఇది,
మనం చెప్పే వరకు అసలు తెలియని కూడా తెలీదు.
అది తెలియని కూడా తెలియదు, అలా ఉందన్నమాట.
Okay sir.
Magenta colour. Next వచ్చేసి పెసర పచ్చ అంటారు, ఇది పెసర గ్రీన్ అన్నమాట.
ఓకే, పెసర్ గ్రీన్, మెహందీ గ్రీన్ అంటారు కదా. వా,
సూపర్ ఉంది అనమాట,
యా సార్,
ఎక్స్ట్రాడినరీగా ఉంది.
మంచి గోల్డెన్ జరీ బుటీ వచ్చింది.
గోల్డెన్ జరీ ఇచ్చాడు, కాంట్రాస్టింగ్ పళ్ళు, Tassels,
యా, కాంట్రాస్టింగ్లో పళ్ళు. Okay, with tassels. Border కూడా చక్కగా ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు, golden border.
ప్లెయిన్ Kanchi border లాగా ఇచ్చాడు. కంచి Border అంటారు దీన్ని.
Yeah sir. ఓకే.
శారీ బుట్టీస్ కూడా చూడండి ఎంత చక్కగా సీక్వెన్స్ గా చక్కగా ఇచ్చాడు నీట్ గా.
Yeah sir. Okay అండి. ఓకే
అసలు కట్చింగ్ కూడా చూసారా, ఒక జాన్ ఇచ్చాడు మేడం అంతే, మొత్తం బుట్టీస్ ఇచ్చాడు.
ఓకే. ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్లో blouse pattern, plain blouse వస్తుంది.
ఇది బ్లౌజ్ అన్నమాట, contrasting blouse, plain blouse ఇచ్చాడు. దీంట్లో కూడా మనకి మైనర్ మిస్టేక్ కూడా కనబడలేదు.
ఓకే అండి. యా,
అదేంటే మనకి సూక్ష్మ లోపాలను ఇచ్చాడు కాబట్టి మనం చెప్తున్నాం.
ఈ శారీకి
ఇదిగోండి మేడం, వీవింగ్ మిస్టేక్ ఉంది దీనికి.
యా
ఇది కూడా చాలా స్మాల్, పైకి వెళ్ళిపోతుంది మీకు చక్కగా, మీకు ఇంకా వేరే మిస్టేక్ ఏం లేదు.
ఏం లేదు. Yeah sir.
ఇది పెసర గ్రీన్ అంటారు, ఇందాక ఇది మెహందీ గ్రీన్ అనమాట.
ఓకే.
ఇది పెసర గ్రీన్,
వా, శారీస్ మాత్రం మంచి లైట్ వెయిట్ అన్నమాట, సూపర్ ఐటమ్ అన్నమాట.
సూపర్ ఐటమ్ అనమాట. లైట్ వెయిట్ బుట్టీస్ కూడా ఒరిజినల్ బుట్టీస్, Kanchi border కూడా వచ్చింది శారీ.
Yeah, original bits. Okay sir.
ఇదిగోండి పళ్ళు కాంట్రాస్ట్ లక్స్ గ్రీన్ పళ్ళు, రిచ్ పళ్ళు.
Contrasting పళ్ళు, మంచి రిచ్ పళ్ళు. Okay sir, with tassels.
ఇదిగోండి చిన్న థ్రెడ్స్ ఇచ్చాడు ఇక్కడ చూడండి,
Yeah sir.
చిన్న దార పోగులు వచ్చింది, అది కూడా పళ్ళులో మేడం.
మేమంతా కూడా వీడియోలోనే క్లియర్గా చూపిస్తున్నామండి.
క్లియర్గా చూపిస్తాం,
మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి తప్పకుండా. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు.
మీకు టిక్ చేసుకుంటే పంపిస్తాం,
మీరు మళ్ళీ షాప్కు వచ్చిన తర్వాత శారీస్ ఓపెన్ చేసి కుదరదు.
మళ్ళీ కుదరదండి,
శారీస్ ఓపెన్ చేయడం మాత్రం తప్పకుండా కుదరదు. సో వీడియో మొత్తం క్లియర్గా చూడండి, ఎక్కడెక్కడ ఉంది మిస్టేక్ అనేది.
చూసుకోండి.
మైనర్ అండి, చాలా చాలా మైనర్ మిస్టేక్, చిన్న వీవింగ్ మిస్టేక్ అంతే.
చాలా మైనర్. ఇదిగోండి
అది కూడా మనం కట్టుకుంటే అసలు చెప్పే వరకు తెలీదు.
ఈ చిన్న కట్టు చెంగు ఇచ్చాడు, దీనికి కూడా అంతే.
Okay sir.
ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట.
ఓకే అండి.
దీంట్లో కూడా మనకి వేరే మిస్టేక్ ఏం లేదు, చిన్నది, అది కూడా దార పోగులు మేడం, అది డ్యామేజ్ కాదు.
ఏం లేదు, ఏం లేదు. పళ్ళులో చిన్నది ఉంది అంతే, చాలా చిన్నది. ఓకే అండి. ఓకే.
ఇదిగోండి లక్స్ గ్రీన్, చాలా మంది అడుగుతారు ప్రత్యేకంగా Lux green కావాలని.
Lux green with pink combination, magenta combination.
pink common
Okay అండి. పళ్ళు ప్యాటర్న్ మంచి రిచ్ పళ్ళు విత్ టాజిల్స్.
పళ్ళు, రిచ్ పళ్ళు, టాజల్స్, శారీ మొత్తం ఇలా
Okay sir.
మీకు ఏ కలర్ శారీ కావాలో ఫాస్ట్ ఫాస్ట్గా పిక్ చేసుకోండి, ఎందుకంటే చాలా చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి.
లిమిటెడ్ స్టాక్
సో ఎవరు ఫస్ట్ కాల్ చేస్తే వాళ్ళకే వస్తాయి శారీస్ అయితే.
వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం.
చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీ వైజ్ అయితే నెంబర్ 1 క్వాలిటీ.
అన్నీ కూడా 1500 రూపాయల ఐటము, చక్కటి ఐటము.
ఓకే,
ఇదిగోండి, ఇది కట్
కట్టు చెంగు పాయింట్ కూడా మంచి చిన్న కట్టు చెంగు వస్తుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
చిన్నదే ఇస్తున్నాడు.
అస్సలు వీడియోని స్కిప్ చేయకండి, ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ అయితే చూపిపోతున్నారు సార్ మనకి.
ఇది Blouse part.
Okay sir, and this one is blouse. Super,
ఇదిగోండి థ్రెడ్ వచ్చింది, స్మాల్, చాలా మైనర్ అది.
చిన్న థ్రెడ్. యా సార్,
మీకు చక్కగా జాయింట్ కాబట్టి స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఓకే అండి, ఈ శారీస్ కాస్ట్ వినాలని నాతో పాటు మన వ్యూయర్స్ కూడా వెయిటింగ్ సార్.
చెప్తాం మేడం.
సార్ సస్పెన్సా?
చూడండి కలర్స్ అన్నీ చూడండి చక్కగా. ఫస్ట్ చాలా రీజనబుల్ కాస్ట్లో ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇస్తాను నేను.
ఓకే ఓకే అండి. వావ్,
ఇది బ్లౌజ్ పార్ట్. దీంట్లో ఇదిగోండి బ్లౌజ్లోనే చిన్న హోల్ వచ్చింది, అది మనం కట్ చేసేసుకోవచ్చు.
ఓకే అండి. ఓకే, అది కటింగ్లో పోద్ది.
ఇది ఆల్రెడీ 2 పాయింట్స్ దగ్గరే ఉంది కాబట్టి కట్ చేసేసుకోవచ్చు.
యా, కటింగ్లో పోద్ది.
ఇది చిన్న కట్ చెంగు శారీ, చక్కటి స్కై కలర్ షేడ్ అమ్మా.
ఓకే సార్.
ఇది Rare colour అనమాట, ఉప్పాడలో rare colour, చాలా బాగుంది shade.
వావ్, చాలా beautiful. Yeah sir, rare colour. And దీనికి చాలా హైలైటింగ్గా ఉంది, కళాంజలి వచ్చింది.
Grey sky blue mix, Kalanjali Kalanjali బట్టి వచ్చింది, బాగుంది.
సూపర్బ్ అండి. And golden silver zari, golden silver zari వచ్చింది.
Golden కంచి బార్డర్, కింద బార్డర్ కూడా up and down Kanchi border.
శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి Beautiful colour అండి, ఎవరికైనా సరే చాలా చాలా బాగుంటుంది. అండ్ కాంట్రాస్టింగ్లో పళ్ళు
ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా నీట్గా ఉంది చూడండి.
super with tassels.
A minor mistake కూడా లేదు. ఆ జాకెట్ లో 2 పాయింట్స్ దగ్గరే ఉంది, అది ప్రాబ్లమే కాదు.
Okay okay sir.
రత్నావళి కలర్ అంటారు, ఆనంద కలర్ అంటారు, రత్నావళి కలర్ అంటారు.
Okay, blue. Okay,
ఈ పళ్ళు
okay అండి. కాంట్రాస్టింగ్లో పళ్ళు, రిచ్ పళ్ళు విత్ టాజిల్స్.
contrast purple colour,
ఓకే,
లైట్ రత్నావళి ఇది. ఇదిగోండి పళ్ళులో చిన్న థ్రెడ్ వచ్చింది,
థ్రెడ్ చాలా మైనర్ అండి, అసలు మనం చెప్పే వరకు ఎవరికి తెలీదు.
థ్రెడ్ వీవింగ్, అది హోల్ కాదు. అది
యా,
బుట్టాలు చూడండి ఎంత బాగున్నాయో. మీకు 5,000 6,000 రూపాయలు విలువ చేసే శారీలో ఉన్న బుట్టాలు లాగా డిట్టో వచ్చింది.
సూపర్బ్ ఉన్నాయి సార్. మెయిన్ ఏంటంటే శారీ క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అండ్ చాలా Light weight.
నెంబర్ 1 క్వాలిటీ, బాగా లైట్ వెయిట్.
Yeah, అందులోనూ బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలర్స్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓకే,
చక్కగా ఈ రోజే మాకు బేల్ వచ్చింది, మీకు ఓపెన్ చేస్తున్నాం మేడం.
ఓకే, ఫ్రెష్ బేల్ అండి, ఫ్రెష్ స్టాక్.
ఫ్రెష్ బేల్
స్టాక్ కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అన్నమాట.
అందరికీ, మన వ్యూవర్స్ అందరికీ ఇద్దామని మనం ప్రత్యేకంగా వీడియో చేస్తున్నాం.
Okay sir. Wow, super అండి. పళ్ళు చాలా ప్రిటీగా ఉన్నాయండి. అండ్ బూటీస్ కూడా చూస్తే క్లియర్ గా చాలా ఫెంటాస్టిక్ గా ఉంది.
బుటీస్ కూడా చూడండి, సిల్వర్ గోల్డ్ రెండు వచ్చింది.
Yeah sir. Okay, complete బుటీస్ అండి. ఈ శారీ వచ్చేసి కంప్లీట్ బుటీస్, మెహందీ గ్రీన్.
కంప్లీట్ బుట్టి మెహందీ కలర్ లాగా వచ్చింది, గోల్డెన్ మెహందీ.
యా, కొంచెం కూడా గ్యాప్ లేదు. సూపర్ ఉందండి కలర్. ఈ కలర్ కూడా ప్రతి ఒక్కళ్ళకి సెట్ అయిపోతుంది, అందరికీ చాలా బాగుంది.
బాగా లైక్ చేస్తారు, ప్రత్యేకంగా అడుగుతారు కూడా ఈ కలర్.
ఓకే
ఇది బ్లౌజ్.
ఓకే అండి, అసలు ఒక్కటి కూడా లేదు.
మనకి దీంట్లో అయితే అసలు మైనర్ కూడా కనబడలేదు.
చాలా లక్కీ అన్నమాట ఈ శారీ వచ్చిన వాళ్ళు.
ఓకేనా? ఈ శారీ తీసుకున్న వాళ్ళకి
Yeah sir.
మంచి green colour madam, leaf green with pink combination.
Okay, leaf green. Okay sir, మీకోసమే మేము క్లియర్గా అన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి చూస్తున్నామండి.
Open చేస్తాం.
ఎందుకంటే షాప్కి వచ్చిన తర్వాత అస్సలు ఓపెనింగ్ అయితే ఉండదు, సో బిజీగా ఉంటారు.
కాస్త షాప్ కూడా బిజీగా ఉంటుంది, సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అందరూ వ్యూవర్స్ గమనించగలరు.
యా yeah sir.
ఇది పళ్ళు. ఫస్ట్ చూపించింది బ్లౌజ్ మేడం.
ఓకే అండి. Yeah sir.
ఇది కదా
Only thread, small little weaving mistake అంతే.
small thread. ఇది కూడా మీకు కటింగ్ లో పోతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు,
యా సార్, అది కూడా మనం డీటెయిలింగ్గా చెప్పే వరకు ఎవరికీ తెలీదు, కానీ మేము చెప్పే ఇస్తున్నామండి.
తెలియదు అది.
సార్ వాళ్ళు అయితే మీకు నిజాయితీగా చెప్పే ఇస్తున్నారు.
మళ్ళీ శారీస్ కావాలన్న వాళ్ళు వాట్సాప్ కాల్, వీడియో కాల్ చేయమని అడగద్దు దయచేసి.
Okay.
మొత్తం వీడియో జాగ్రత్తగా చూడండి, మీకు కావాల్సిన కలర్ పిక్ చేసుకో,
Okay sir, single sari కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాం.
నో సిఓడి ఆప్షన్ అండి.
Sticker madam
okay అండి. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా
Leaf green with pink combination. Super sir.
ఇదిగోండి థ్రెడ్ వచ్చింది ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, డబల్ Thread వచ్చింది.
ఇదిగోండి, only thread. Yeah sir. శారీస్ కూడా మంచి పెద్ద సైజే ఉంటాయి కదా సార్?
పెద్ద సైజు వస్తాయి, పన్నా కూడా పెద్దది ఉంటుంది.
పెద్ద సైజ్ వస్తాయి, పెద్ద పన్నా వస్తుంది.
ఇదిగోండి చిన్న కట్ Green కి pink combination
Yeah sir. Okay sir. And next వచ్చేసి వావ్, పెసర్ గ్రీన్కి సూపర్ సార్.
ఇంకా సూపర్ ఉందండి. మెహందీ చాలా బ్యూటిఫుల్ బుటా వచ్చింది,
మంచి కాంట్రాస్టింగ్లో మీనాకరీ బుటాస్ వచ్చింది.
తిరిగిపోయింది, మీనాకరి వచ్చింది.
యా, వావ్.
ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ లో ఈ థ్రెడ్ వచ్చింది, ఇక్కడ కటింగ్ లో వెళ్ళిపోతుంది.
Yeah sir.
ఇది స్టార్టింగ్ బ్లౌజ్ స్టార్టింగ్. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, అసలు కాపర్
రిచ్ పళ్ళు. ఓకే, కాపర్ వచ్చింది సార్. పళ్ళు కూడా కాపర్ వచ్చింది, కాపర్ వీవింగ్ వచ్చింది.
ఒక్క శారీ చూడండి ఎంత బాగుంది అసలు.
Beautiful sir.
5,000 6,000 చేసే వాల్యూలో సేమ్ ఇచ్చాడు. ఇది జరీ ఇచ్చాడు మేడం, ఇక్కడ Silver ఇచ్చాడు.
Okay. Yeah sir.
చాలా బాగుంది చూడండి.
Okay, copper zari and silver zari రెండు ఇచ్చారు.
ఇది కూడా రెండు ఇచ్చాడు,
దాంతో పాటు మనకి చక్కగా పింక్ కలర్ లో మీనాకరీ వీవింగ్ కూడా వచ్చింది. So సూపర్ ఉంది.
up and down బార్డర్ వస్తుంది,
అందులో కూడా బార్డర్ కూడా సార్ మంచిగా మినిమల్ సైజ్ బార్డర్ అన్నమాట.
మినిమల్ సైజు, షైనింగ్ చూడండి ఎంత బాగుంది, ప్యూర్ కంచి బార్డర్ లాగా.
బిగ్ సూపర్బ్ షైన్ ఉంది సార్. యా సార్, చాలా బాగుంది. ఓకే సార్, దీనికి కూడా పెద్ద ఏమీ లేదు సార్, ఏమీ లేదు.
ఏం లేదు, ఏదైనా వస్తే చిన్న థ్రెడ్ తప్ప ఏమి రాదు. ఇదిగోండి, ఇది అసలు డ్యామేజే కాదు, థ్రెడ్ స్మాల్ థ్రెడ్ అయినా కూడా చూపిస్తున్నాం.
దారం అంతే. యా, ఓన్లీ సిజర్తో ఇలా కట్ చేసుకుంటే పోద్ది. Yeah sir.
ఇది maroon colour madam,
Okay
చాలా మంది అడుగుతున్నారు ప్రత్యేకంగా మెరూన్ కలర్. మీకు మిగతా వాటిలో పెద్దగా రావట్లే మెరూన్ షేడ్ కూడా,
okay sir. Maroon లో కూడా మనకైతే పింక్ షేడ్ కనిపిస్తుంది. శారీ టూ టోన్ ఫ్యాబ్రిక్ లో షైన్ అవుతుంది.
పింక్ మిక్స్
సో ఒకసారి చూసేయండి. దీనికి కూడా కాంట్రాస్టింగ్ పళ్ళు and contrasting border. Okay sir, super అండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, గోల్డెన్ శారీ. ఓకే అండి.
ఇది ఏదో థ్రెడ్ లా కనబడుతుంది మైనర్ గా. ఇదిగోండి ఇక్కడ చూడండి,
ఓకే, మనకైతే వీడియోలో మనం డీటెయిల్గా చూపిస్తున్నాం కానీ మీరు క్లియర్గా చూడండి, అస్సలు కనిపించట్లేదు సార్.
చూపిస్తున్నాం.
మీరంతా మీరు చూపిస్తున్నారు కానీ యా చూపిస్తున్నాం మనం క్లియర్గా.
ఆల్మోస్ట్ కనబడట్లేదు, మనం లైట్ గా ఉన్నా కూడా చూపిస్తున్నాం ప్రత్యేకంగా వ్యూవర్స్ కోసం.
సో వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఇక్కడ వచ్చింది థ్రెడ్, ఎక్స్ట్రా థ్రెడ్, అది మనం కట్ చేసుకుంటే నీట్ గా వచ్చేస్తుంది.
యా, ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది అంతే. ఓకే, సెట్ అయిపోతుంది. Okay sir.
ఎందుకంటే చిన్న మిస్టేక్ కూడా మనం చూపించాలని మన ప్రయత్నం, వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకూడదు.
ఓకే, ఇది వచ్చేసి కట్టు చెంగు,
ఇదిగోండి, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కట్ చెంగు మేడం.
కట్ చెంగు సార్. బ్లౌజ్ వచ్చేసి మంచి గ్రీన్ లో కాంట్రాస్టింగ్ బ్లౌజ్ వస్తుంది.
శారీలో బ్లౌజ్ మిస్సింగ్, బ్లౌజ్ అసలు రాలేదు, కానీ శారీ మాత్రం ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంది చూడండి.
ఓకే,
ఆ మెరూన్ కలర్ కి ఆ జరీ కూడా చాలా బాగా లుక్ వచ్చింది.
యా సార్. ఓకే, ఈ శారీకి మిస్టేక్ ఏంటంటే ఓన్లీ బ్లౌజ్ లేదు అంతే, మిగతా శారీ అంతా సూపర్బ్ ఉంది.
ఆ శారీ బార్డర్ కూడా గ్రీన్ చాలా బాగుంది. ఓన్లీ బ్లౌజ్ లేదు, శారీ అంతా హై లుక్ ఉంది.
ఓకే,
ఈ మెరూన్ కావాలన్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి, బ్లౌజ్ మాత్రం
దీనికి ఒక్కదానికే బ్లౌజ్ లేదు.
రాలేదు,
మేబీ ఇప్పటి వరకు మేము చూపించిన శారీస్కి ప్రతి దానికి ఉన్నాయి బ్లౌజెస్, ఓన్లీ మెరూన్ శారీకి అయితే లేదు.
అన్నిట్లో ఉంది, బ్లౌజ్ లేదు.
Okay sir.
ఇక్కడ పింక్ మేడం,
ఓకే,
ఇది పళ్ళు,
ఓకే సార్, golden sari.
గోల్డెన్ పళ్ళు,
Okay,
చక్కగా ఒంటి పొరమే చూపిస్తున్నారు శారీ.
yeah sir. ఏమీ లేదు సార్, ఒక చిన్న మిస్టేక్ కూడా ఇప్పటి వరకు అయితే కనిపించలేదు.
దీంట్లో ఏమీ కనబడలేదు.
యా, ఇది కూడా మన ఫోల్డింగ్స్ లో పోతుంది.
ఇదిగో double thread only, weaving mistake మాత్రమే.
yeah, Okay sir.
ఇదిగోండి కట్ కూడా అసలు చాలా చిన్నది ఇచ్చాడు.
చిన్న కట్టు చెంగు.
Blouse contrasting blouse, golden blouse, blouse కూడా బ్యూటిఫుల్, same to same.
వా, పళ్ళు ఏ కలర్ లో ఉందో అదే Colour లో బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బాగుంది.
పింక్ కి గోల్డెన్ కాంబినేషన్.
Okay sir.
ఈ శారీస్ లో గ్రీన్ కలర్ ఎక్కువ వస్తాయి madam. Light and dark shades వస్తాయి, డిఫరెంట్ గ్రీన్స్ వస్తాయి దీంట్లో.
Yeah! ఓకే.
ఎక్కువ గ్రీన్లు వస్తాయి. కావాల్సిన వాళ్ళు గ్రీన్ అని చెప్పి మనం రాస్తే మనం గ్రీన్ కావాలన్నా పంపిస్తాం.
Okay sir. దీనికి వచ్చేసి మంచి డార్క్ పింక్ లో బిగ్ రిచ్ హైలైట్ పళ్ళు.
రిచ్ హైలైట్ పళ్ళు.
Okay sir.
బుటాలు చూడండి, ఈసారి బాగున్నాయి, పెద్ద పెద్ద బుటాలు ఇచ్చాడు, బాగానే
బ్యూటిఫుల్ సార్. మంచి బిగ్ సైజ్ బుటీస్ వచ్చాయి. ఓకే. Okay sir. Okay అండి. వావ్!
చాలా సూపర్ గా ఉంది.
దీనికి కూడా ఏం లేదు సార్.
ఏ మిస్టేక్ కనబడలేదు.
చిన్న మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ అంతే బార్డర్‌లో.
ఇదిగోండి, ఇది బ్లౌజ్, Contrast blouse.
Okay.
Almost బాగుంది. థ్రెడ్ అంటే నథింగ్. ఇది శారీ మొత్తం చాలా బాగుంది.
ఓకే సార్. ఈ శారీస్ మిస్ చేసుకున్నారంటే అంతే అండి. చాలా బాగున్నాయి. అసలు ఇందులో కూడా మనకైతే కలర్ ఆప్షన్స్ చాలా చాలా చూపించారు సార్ అయితే.
చాలా ఆప్షన్స్ ఇస్తున్నాము, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి వీడియో.
Yeah sir. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఉన్నాయి శారీస్ అయితే అవన్నీ చూడండి.
మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియో కూడా షేర్ చేయండి.
Yeah sir.
ఇలాంటి ఐటము ఈ రేట్లో మళ్ళీ కావాలన్నా దొరకదు ఐటము.
యా! ఇప్పుడు అందులో కూడా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, సీజన్, పండగలు అన్నీ ఉన్నాయి.
సీజను చక్కగా పండగలు అన్నీ ఉన్నాయి.
ఎవ్వరూ మిస్ చేసుకోకండి.
చక్కగా నెక్స్ట్ మంత్లో ఇలాంటి ఐటమ్ దొరకడం కూడా చాలా కష్టం.
యాహ్!
ఇప్పుడు కావాల్సినప్పుడు చక్కగా తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది.
Okay sir. ఇది వచ్చేసి blouse pattern and this one is pallu.
ఇది బ్లౌజ్ పార్ట్, Big blouse.
Wow!
ఇది పళ్ళు.
Okay sir.
ఇదిగోండి, ఇది ప్రింట్ మేడం. ఇది డ్యామేజీ కాదు, హోల్ కాదు, థ్రెడ్ కూడా కాదు madam.
Okay అండి. Only print.
Just misprint, small misprint.
Okay.
ఇది sari golden colour sari, చక్కటి మస్టర్డ్ ఎల్లో అంటారు, Golden colour అంటారు.
Okay sir. Mustard yellow. Yeah!
చాలా బాగుంటుంది శారీ. గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే. ఇక్కడ కొంచెం వచ్చింది. సో, ఇది వెళ్ళిపోతుంది.
ఇదిగోండి, ఇది కట్ చెంగు.
లోపలికి కట్టు చెంగు కట్టుకునేటప్పుడు వెళ్ళిపోతుంది.
ఇది క్లియర్గా చూపిస్తున్నాను.
Yeah sir. Okay అండి.
బ్లౌజ్ కూడా మీకు ఫస్ట్ చూపించా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే అండి. ఓకే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి.
వైన్ కలర్
మంచి వైన్ కలర్‌కి mustard yellow border and mustard yellow pallu.
పర్ షేడ్
Okay అండి. దీనికి వచ్చేసి gold and silver zari బుటీస్ వచ్చాయి.
ఎంతో మంది అడుగుతారు wine colour special గా. రెండు వచ్చినాయి,
సూపర్ బుటీస్ అండి. చాలా బాగుంది.
ఎక్కువ కంచి బోర్డర్సే వచ్చినాయి శారీ.
ఓకే.
ప్లెయిన్ కంచి బోర్డర్. ఇదిగోండి madam, small weaving mistake.
Yeah sir. అస్సలు కనిపించట్లేదండి. చాలా మైనర్ అన్నమాట.
ఆ మైనర్ కూడా మనం చూపించాలని మన ప్రయత్నం.
యాహ్!
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఓకే అండి. ఓకే.
ఇంకెక్కడ ఎటువంటి మిస్టేక్ లేదు.
ఓకే.
చాలా బాగుంది శారీ. షాప్ దగ్గర మాత్రం ఓపెన్ లేదు మేడం ఈ శారీస్ కి.
ఓకే. మేము క్లియర్‌గా చెప్తున్నామండి. షాప్‌కొచ్చిన తర్వాత ఓకే.
మాక్సిమం ఆన్లైన్ లోనే ఈ శారీస్ ఇస్తాము. షాప్కి వచ్చినా కూడా మీకు కావాల్సిన పిక్ తెచ్చుకుంటే ఆ శారీస్ ఓపెన్ మాత్రం లేదు.
ఓకే అండి. ఓపెన్ చేసి మాత్రం చూపిరు. మేము అందుకే వీడియో మొత్తం క్లియర్‌గా చెప్తున్నాము.
క్లియర్ గా చూడమని చెప్తున్నాం, స్కిప్ చేయకుండా తీసుకోండి.
వీడియోలోనే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఏ డ్యామేజ్, ఏ మిస్‌ప్రింట్ ఎక్కడుంది అనేది మీరు క్లియర్‌గా వీడియో చూస్తేనే తెలిసిపోతుంది.
చూడొచ్చు.
Okay sir. Okay. Lux green మంచి ప్యారెట్ గ్రీన్, రేడియం green అంటారు కదా sir?
Parrot radium, parrot radium.
Yeah! Radium green colour combination superb అండి.
ఈ శారీస్ కూడా ఎవరికి హోల్సేల్ వాళ్ళకి ఇవ్వమండి.
ఓకే.
10 చీరలు 5 చీరలు ఎవరికి లేదు.
ఓకే. సింగిల్ శారీ.
కస్టమర్కి సింగిల్ శారీ లేదా 2 శారీస్ ఇస్తాం ఇంతవరకు.
వా! Okay sir. Okay.
5-10 చీరలు ఇస్తే మన వ్యూవర్స్ అందరికీ రావు.
ఓకే.
మన వ్యూవర్స్కి ఇవ్వాలని మా ప్రయత్నం అండి.
ఓకే అండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు, పండగలు అన్నాయి కాబట్టి సింగిల్ శారీ మాత్రం అందరికీ చేరుతుంది.
అందరికీ ఇస్తే బాగుంటుందని మన ప్రయత్నం.
ఓకే అండి. అందులోనూ లిమిటెడ్ స్టాక్స్.
లిమిటెడ్ స్టాక్ కాబట్టి.
యాహ్!
ఇదిగోండి, ఇది వచ్చేసి కట్ చేయండి.
ఓకే అండి.
ఇది బ్లౌజ్ పార్ట్.
వావ్!
ఇదిగోండి, బ్లౌజ్ లో డ్యామేజ్ ఉంటుంది, కాకపోతే మీకు ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఇది హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి,
బ్లౌజ్ కూడా మనం డీటెయిల్‌గా చూస్తే బిగ్ సైజ్ ఉంది సార్.
1 మీటర్ పైన ఇచ్చాడు, చాలా బిగ్ ఇచ్చాడు.
యాహ్! సార్. మనకి ఇది కావాలంటే 80 పాయింట్స్ సరిపోతుంది.
ఇంతవరకు సరిపోతుంది 80 పాయింట్స్.
యాహ్!
కావాలంటే కూడా ఇది కట్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు అండి, హ్యాండ్స్ కి యూజ్ చేసుకోవచ్చు.
కట్ చేసి వేసుకోవచ్చు. ఓకే అండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి.
సూపర్ గా ఉంది
ఎవరు మిస్ చేసుకోకండి. ఎస్పెషల్లీ this colour చాలా బాగుంది.
కలర్, సూపర్ ఉంది.
Yeah sir. Radium green.
Radium green colour.
Okay. And next colour వచ్చేసి మంచి Lux green with lavender.
This is the last colour. More than 14 colours మనం చూపించామండి.
యా అండి. Okay sir.
ఇది వచ్చేసి
వావ్!
బచ్చల పండు కలర్ అంటారు. ఇది వచ్చి లక్స్ గ్రీన్ మేడం.
సూపర్బ్ అండి.
ఇదిగోండి అంచు చూడండి, లైట్ వీవింగ్ మిస్టేక్.
Yeah sir.
బుట్టీస్ మాత్రం చాలా బాగున్నాయి చూడండి, గోల్డెన్ విత్ సిల్వర్ బుట్టి.
Okay sir.
ఇది చిన్న కట్టు చెంగు, బచ్చల పండు బ్లౌజ్ వచ్చింది చూడండి, పర్పుల్ కలర్ అంటారు.
ఓకే. ఓకే అండి. వావ్! సూపర్బ్ అండి.
సూపర్ గా ఉంది బ్లౌజ్.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇప్పటి వరకు మనం చూపించిన ప్రతి శారీకి బ్లౌజెస్ ఉన్నాయి.
వరకు సింగిల్ కలర్ అన్నిటికీ ఒక్కసారి అంతే.
ఓన్లీ మెరూన్ కలర్ శారీకి తప్ప ప్రతి శారీ కూడా బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఓకే.
ఈ కలర్స్ మొత్తం 15 కలర్స్ అయిపోయినాయి మేడం.
ఓకే.
ఈ డబల్స్ అనమాట.
ఓకే అండి.
ఇదిగో కొంచెం బుట్టీస్ ఏమైనా ఉంటే డిఫరెంట్ ఉండొచ్చు, కలర్స్ మాత్రం సేమే.
కలర్స్ మాత్రం సేమ్ కలర్స్ వస్తాయి. ఇలా చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
నీట్గా వస్తుందండి,
నీట్గా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి ఇలాగా.
బాగుంటుంది.
Okay.
Lux green
Okay sir.
చూడండి, లక్స్ గ్రీన్ లో ఇంకో షేడ్. ఇందాక కూడా చెప్పాను, గ్రీన్స్ ఎక్కువ వస్తాయి దీంట్లో.
గ్రీన్స్ ఎక్కువ ఉన్నాయి. గ్రీన్స్ లోనే నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ అయితే చూపించాం సార్ మనం.
వస్తాయి.
గ్రీన్స్ లో number of greens.
ఇది pink, Pink కూడా చాలా బాగుంది చూడండి.
Yeah! ఓకే.
ఇది లక్స్ గ్రీన్,
ఓకే అండి. Light greens, dark greens, bottle greens ఇలా చాలా చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
బాటిల్ గ్రీన్, ఇది పెసర గ్రీన్ అంటారు, లేకపోతే మెహందీ గ్రీన్ అంటారు.
పెసర్ గ్రీన్, మెహందీ గ్రీన్. యా!
ఇదిగోండి, ఇది లక్స్ గ్రీన్,
ఓకే అండి.
స్కై బ్లూ రత్నావళి అంటారు.
ఓకే అండి.
Green colour,
Green colour, next maroon shade.
ఇది maroon colour,
Okay.
Maroon కూడా చాలా బాగుంది.
Okay sir.
ఇది red combination,
Super. Open చేస్తే ప్రతి సారీ సూపర్ హైలైటింగ్గా ఉంటుంది.
super highlighting.
Okay.
ప్రతి ఒక్క శారీ నేను వీడియోలో చూపిస్తున్నానండి. బెయిల్లో వచ్చిన ప్రతి శారీ చూపించాను మీకు.
ఓకే.
చక్కగా సింగిల్ పీస్ ప్రతి ఓపెన్ చేశాను. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 699, 699 కే ఇస్తున్నాం.
699 rupees only.
1500 sari 699 రూపాయలకి ఇస్తున్నాము.
Wow!
ఈ ఆఫర్ 1 లేదా 2 రోజులు మాత్రమే మా దగ్గర స్టాక్ ఉన్నంత వరకే ఇస్తాము.
ఓకే.
ఎవరికి సేల్స్ వాళ్ళకి ఇవ్వలేము ఈ శారీస్. డైరెక్ట్ కస్టమర్కి మాత్రమే ఇస్తాము. 1 లేదా 2 శారీస్ ఇస్తాము. ఏ Colour కావాలో పిక్ చేసుకోండి షాప్కి, వెంటనే ఇచ్చేస్తాం.
Okay sir. ఓకే. ఓకే అండి. ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Malai cotton dress material madam.
Okay. Pure కాటన్లో మలాయ్ కాటన్.
Pure cotton లో మలాయ్ చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే.
ఇది టాప్ అన్నమాట.
Okay sir.
నెక్కి స్మాల్ వర్క్ వస్తుంది.
ఓకే.
మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది, ప్రశాంత్. చాలా బాగుంటుంది క్లాత్. ఇది ప్యాంట్,
ఓకే. మంచి పువ్వుల్లా వచ్చింది ప్యాంట్ కూడా.
ఇది చున్నీ, మొత్తం చున్నీ కూడా ప్యూర్ కాటనే మేడం.
బిగ్ సైజ్లో ప్యూర్ కాటన్ దుపట్టా. ఓకే అండి.
మొత్తం కాటన్ మెటీరియలే.
ఓకే.
దీంట్లో number of designs, number of colours, models ఉంటాయి. అన్ని రకాల డిజైన్స్ వస్తాయి. ఒక డిజైన్ కాదు, అన్నీ వస్తాయి.
Okay sir. అన్ని మిక్స్డ్ ప్యాటర్న్స్ ఉంటాయి.
మిక్స్డ్ ప్యాటర్న్, అన్ని Malai cotton, pure fresh item madam.
కానీ అన్ని కూడా మలై కాటనే కదా sir? Okay.
ఇది లక్స్ స్కై బ్లూ ఉంది, ఎంత బాగుంది. వర్క్ కూడా చూసారు ఎంత నీట్గా సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు.
వావ్! మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
ఇది వచ్చేసి చున్నీ మేడం, ఇది ప్యాంట్.
ఓకే అండి.
అన్ని సేమ్ కలర్ వచ్చినా సరే హై లుక్ ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది.
స్టిచ్ చేపించుకుంటే సూపర్బ్ ఉంటుంది.
ఇది నేవీ పింక్. ఇదిగోండి, ఇలా సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాము.
Okay.
Light colours,
Okay. Pastel shades కావాలన్నా ఉన్నాయి వైట్ కాంబినేషన్.
కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
Okay sir.
ఆన్లైన్ లో ట్రెండింగ్ మేడం ఇది. లైన్ కలర్ అవుతుంది. రెడీమేడ్ లో కూడా బాగా
Okay sir.
Batiks వాళ్ళు కూడా తీసుకెళ్తారు. ఇది pant plain చాలా బాగుంటుంది.
Okay. Plain bottom వస్తుంది.
మీకు దీంట్లో ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 499 రూపాయలు madam. Only 499.
499 rupees. Okay అండి.
Pure cotton, malai cotton dress material అన్నమాట.
ఓకే.
దీంట్లో ఎన్నైనా తీసుకోవచ్చు. టూ డ్రెస్సెస్ తీసుకుంటే మేము కొరియర్ కూడా చేస్తాము. క్లాత్ మాత్రం ప్యూర్ మలాయ్ కాటన్. షాప్కి వస్తే అన్ని చూసుకొని తీసుకోవచ్చు.
Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్?
హ్యాపీ క్రిస్మస్ అండి.
ఓకే.
ప్రత్యేకంగా క్రిస్మస్ శారీస్ మనం చూపిస్తున్నాము.
White concept.
White concept, చక్కగా సిల్వర్ స్టోన్స్ వస్తాయి. శారీ మొత్తం కంప్లీట్ గా వస్తాయి.
Okay sir.
ఇది టాగల్స్ కూడా వస్తాయి మేడం. దీనికి బ్లౌజ్ కూడా చాలా హైలైట్. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వర్క్ కూడా వచ్చింది, చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చింది.
Wow! Okay sir.
మంచి sequence work.
multi colour Work.
Okay.
ఇదిగోండి మొత్తం వైట్స్. మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము సప్లై చేస్తాము. ఇలా 5 చీరలు కాంబో ప్యాక్ వస్తుంది.
ఓకే.
ఈ శారీ ధర వచ్చేటప్పటికి కేవలం 500 మేడం.
500 రూపీస్ ఉంది.
అమ్ముకునే వాళ్ళు 5 శారీస్ తీసుకుంటే ఇలా కాంబో ప్యాక్ తీసుకుంటే 450 రూపాయలకి ఇస్తాం.
ఓకే. 5 శారీస్ కూడా పర్చేస్ చేస్తే 450కే ఇస్తారు.
5 కరెక్ట్ గా తీసుకుంటే 450కి ఇస్తాము.
ఓకే.
ఒక శారీ కావాలన్నా కూడా మేము కొరియర్ చేస్తాము. కేవలం 500 మేడం.
ఓకే అండి.
చక్కగా సిల్వర్ స్టోన్స్ సూపర్ గా ఉంది శారీ. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. టాజల్స్ వచ్చినాయి. ప్యూర్ లేజర్ మీద క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
స్టాక్ కూడా లిమిట్ గా ఉంది కాబట్టి ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇస్తాం.
Okay sir.
కేవలం 500.